హాయ్ అండి, నమస్తే. Welcome to D Times Telugu channel. ఇప్పుడు మనం ప్రభుత్వ రంగ సంస్థలు అయిన OnGC మిగతా అన్ని స్టాక్స్ గురించి తెలుసుకుందాం. సో ఇవి లాస్ట్ వన్ ఇయర్ నుంచి భారీ లాభాలతో దుమ్ము లేపినాయి అనమాట. సో ఒక గవర్నమెంట్ స్టాక్స్ ఇంత భారీ లాభాలతో దూసుకుపోవడం అనేది చాలా అరుదు మాత్రం అరుదుగా మనకి మాత్రం కనపడుతుంది మనకి. సో అటువంటి ప్రభుత్వ రంగ సంస్థల షేర్లు మనం చూసినట్లయితే ఒకటి B H E L, Bharat Heavy Electrical Limited, next O N G C, next N T P C ఈ అనమాట. ఈ యొక్క స్టాక్స్ భారీ లాభాలతో లాస్ట్ వన్ ఇయర్ నుంచి దూసుకుపోతున్నాయి. సో వీటిలో ఒక్కొక్కటి మనం మెయిన్గా మాట్లాడుకుంటే మొదటిగా మనం మాట్లాడుకోవాల్సింది BHEL అంటే భారత్ హెవీ ఎలక్ట్రికల్ లిమిటెడ్ అనమాట. సో ఈ స్టాక్ దాదాపుగా సిక్స్ మంత్స్లో లాస్ట్ సిక్స్ మంత్స్లో నైంటీ సెవెన్ పర్సెంటేజ్ గెయిన్ అయిందనమాట. సిక్స్ మంత్స్లోనే నైంటీ సెవెన్ పర్సెంట్ రిటర్న్స్ అంటే దాదాపుగా టెన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేస్తే దాదాపుగా nine thousand seven hundred rupees return ఇచ్చినట్టు అర్థం అనమాట. అంతటి భారీ లాభాలు జస్ట్ సిక్స్ మంత్స్లోనే ఇచ్చింది. సో నెక్స్ట్ ఇదే BHEL స్టాక్ లాస్ట్ వన్ ఇయర్లో two thirty seven percentage gain అయిందనమాట. టూ థర్టీ సెవెన్ అంటే ఇది కూడా అంతే, ఒక టెన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేస్తే పదమూడు వేల ఏడు వందల రూపాయలు మీకు రిటర్న్స్ వచ్చినట్టు అనమాట. అంతటి భారీ లాభాలు ఈ BHEL మనకి ఇచ్చిందనమాట. ఆ తర్వాత BHEL తర్వాత నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి O N G C, oil and natural gases అనమాట. సో ఇది OnGC కూడా ప్రభుత్వ రంగ సంస్థ, ఇది గవర్నమెంట్ మినిస్ట్రీ ఆఫ్ పెట్రోలియం శాఖ ఆధ్వర్యంలో నడుస్తుందన్నమాట. ఈ OnGC లాస్ట్ సిక్స్ మంత్స్లో ఫార్టీ సెవెన్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చిందనమాట. Forty seven percent, it's not easy. Forty seven percent returns last six మంత్స్లో అంటే. So forty seven percent returns last six months ఇచ్చింది. అండ్ వన్ ఇయర్లో వచ్చేసరికి సెవెంటీ వన్ పర్సెంట్ ఇచ్చింది అనమాట. ఇది కూడా OnGC భారీగా గెయిన్ అయిందనమాట. సో ఇటువంటి ఇది ఒక గొప్ప స్టాక్గా మనం దీన్ని కూడా చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక తర్వాత భారీ లాభాలు ఇచ్చిన ప్రభుత్వ రంగ సంస్థ ఏంటంటే N T P C. So N T P C last six మంత్స్లో ఫార్టీ సెవెన్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చిందనమాట. లాస్ట్ సిక్స్ మంత్స్లోనే ఫార్టీ సెవెన్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది. లాస్ట్ వన్ ఇయర్లో one hundred and twenty percent returns ఇచ్చిందనమాట. వన్ ఇయర్లో one hundred and twenty percent returns ఈ NTPC ఇచ్చింది. సో ఇది ఇది కూడా one of the best government స్టాక్గా చెప్పవచ్చు అనమాట. సో ఇందులో పెట్టుబడి పెట్టిన వాళ్ళందరికీ భారీ లాభాలు వచ్చేసాయి ఈ గవర్నమెంట్. నెక్స్ట్ గవర్నమెంట్ స్టాక్ వచ్చేసరికి ఈ తర్వాత స్టాక్ వచ్చేసరికి Power Grid Corporation of India. So ఇది కూడా మినిస్ట్రీ ఆఫ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది అనమాట. సో ఈ Power Grid Corporation of India Limited last six మంత్స్లో థర్టీ సిక్స్ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది అనమాట. లాస్ట్ సిక్స్ మంత్స్లో థర్టీ సిక్స్ పర్సెంట్ రిటర్న్స్ ఈ Power Grid Corporation of India ఇచ్చింది. వన్ ఇయర్లో దాదాపుగా సిక్స్టీ త్రీ పర్సెంట్ రిటర్న్స్ ఇచ్చింది అనమాట. సో సిక్స్టీ త్రీ పర్సెంటేజ్ అంటే it's a not easy. ఎందుకంటే మనం దాదాపుగా మ్యూచువల్ ఫండ్స్లో పెడితే మనకి పెద్ద పెద్ద గొప్ప మ్యూచువల్ ఫండ్స్ కూడా just thirty five percent forty ఇంకా అదే మ్యాక్సిమం, అంత మించి ఇవ్వలేరు వాళ్ళు. సో దాదాపుగా మనం డైరెక్ట్గా ఇట్లా ప్రభుత్వ రంగ సంస్థలు నమ్మి ఇందులో ఇన్వెస్ట్ చేస్తే ఇంత భారీగా sixty percent, seventy percent, two hundred percent, seven hundred percent ఇట్లా భారీగా లాభాలు అది లాస్ట్ వన్ ఇయర్లోనే వచ్చాయన్నమాట. సో ఇవి one of the best government sector, public sector stocks అని నేను చెప్పగలను. సో ఇంకా దీని ఫ్యూచర్ ఉందంటే ఉంది, భారీగా ఇంకా రాబోయే కాలంలో పెరిగే అవకాశం ఉందని అనలిస్టులు కూడా అంటున్నారు. సో నేను కూడా నమ్ముతున్నా ఆ విధంగా పెరగబోతున్నాయి అనేసి. ఇదండి the best stocks. ఇంకా ఇలాంటి అద్భుతమైన వీడియోలు మన ముందుకు రావాలంటే మీరు ఛానల్ లైక్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, వీడియోని లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి. Thank you.